హలో హాయ్ అండి, నేను మీ రమేష్. ఈ మధ్యకాలంలో ఏమైందంటే చాలా రోజులైంది వీడియో పెట్టక, నేను కనబడకూడదు చాలా అవుతుంది అనుకుంటా. సారీ, ఆ విషయం అది కాదు. యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తే ఎట్లా ఉండాలంటే కొత్త బట్టలు వేసుకుని, తెల్ల బట్టలు వేసుకొని, అంత అంత కలర్ఫుల్ డ్రెస్ వేసుకొని అందంగా కనబడాలి. ఇట్లయితే వీడియో అంటే వీడియో చూస్తారా మీరు? లేకపోతే వీడియో చూడరా? అంటే నేను ఎందుకంటానంటే మామూలుగా కూలి పని చేసేటోళ్ళు, డ్రైవింగ్ చేసేటోళ్ళు, లేకపోతే ఈ హోటల్ పని చేస్తున్నాం. నేను ఎందుకు చెప్తాను తెలుసా, నేను హోటల్లో పని చేస్తున్నా. ఇప్పుడు నేను మొన్న ఈ మధ్య రీసెంట్గా వీడియో వీడియోలు పెట్టినా, అసలు ఎవరు చూస్తలేరు వీడియోలు. హోటల్లో పని చేసేటోళ్ళు, కప్పులు కడేటోళ్ళు, సిప్పులు కడేటోళ్ళు, ఛాయలు పెట్టేటోళ్ళు వీడియో చేస్తే యూట్యూబ్లో ఆ వీడియోలు పోవా? అలాంటి వాళ్ళకు చూడరా? ఇలాంటి వీడియోలు పెట్టానుకో ఒకసారి ఇట్లా చూపి, ఇట్లా గ్లాసులు కడేటోళ్ళు, గ్లాసులు కడే ఇట్లా సిప్పలు కడేటోళ్ళు ఉంటారు కదా హోటల్, అంటే బాగా కష్టజీవులు, గరీబులు ఉంటాం కదా, అంటే ఇట్లా అంటే చీప్ కనబడతారు అన్నమాట. ఇట్లా కష్టం చేసుకునే వాళ్ళు, గ్లాసులు కడిగే వాళ్ళు, హోటల్ హోటల్లో పని చేసుకున్న వాళ్ళు అంటే అది చాలా చీప్ ఉంటారు మనుషులు వాళ్ళు. సో వాళ్ళ వీడియోలు చూడరు అన్నమాట మీరు, అంతే కదా. ఎలాంటి వీడియోలు చూస్తారు? ఇంకా అమ్మాయిలు అయితే మంచి మంచి సగం డ్రెస్ వేసుకొని మంచి మంచి ఎక్స్పోజ్ ఇచ్చుకుంటా, కిలో రెండు మూడు కిలోల మేకప్ వేసుకొని కెమెరా ముందు అటు ఇటు తిప్పుకుంటా, దొంగ చూపులు చూసుకుంటా, వంకరటి ఇంకా నడిస్తేనేమో వీడియో చూస్తారు. ఇట్లా హోటల్లో పని చేసుకుంటారు వాళ్ళు, కూలి పని చేసుకుంటారు వాళ్ళు, కష్టజీవులు ఉంటారు కదా, ఆ వీడియోలు మీరు చూడరు. ఎందుకు చూస్తారు? మీకు నచ్చదు కదా ఇలాంటివి. ఎంతసేపు ఉన్నోడే బాగుపడాలి, డబ్బులు ఉన్నోడే వీడియోలు చేయాలి, డబ్బులు ఉన్నోడే వీడియోలు చేయాలి. ఈ మధ్యకాలంలో ఏమైంది తెలుసా, నేను విషయం చెప్తాను మీకు. యూట్యూబ్ అనేది పేదోనికి, మధ్య తరగతికి చాలా బాగా పనిచేసింది. అలాగే డబ్బులు లేకుంటే సినిమాల్లో అవకాశాలు రాకపోతే సినిమాల్లో అవకాశాలు రాకపోతే యూట్యూబ్ అనేది ఒకటి ఉంటే దాంట్లో ఏదో ఫోన్తోనో లేకపోతే ఇంకా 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 కొంచెం డబ్బులు ఉంటే కెమెరాలు పెట్టి, చిన్న చిన్న కెమెరాలు పెట్టి వీడియోలు చేసుకునేవాళ్ళు. వీడియోలు చేసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే నా టాలెంట్ వాళ్ళ టాలెంట్ కొంచెం బయటపడేది, కొంచెం జనాలు గుర్తింపు అనేది ఉండేది, కొంచెం ఉపయోగపడేది. ఈ మధ్యలో యూట్యూబ్ కూడా ఎట్లయిపోయిందంటే యూట్యూబ్ కూడా సినిమా వాళ్ళ పరం అయిపోయింది. యూట్యూబ్ కూడా ఏమైపోయిందంటే టాలెంట్ ఉన్నట్టు పనిచేస్తలేదు యూట్యూబ్. ఎంత టాలెంట్ ఉన్నా యూట్యూబ్ పనిచేయట్లేదు. మళ్ళీ డబ్బులు హెవీగా డబ్బులు ఉండి పెద్ద పెద్ద కెమెరాలు పెట్టి, మంచి మంచి లొకేషన్లు, మంచి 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 ఆర్టిస్టులు, మంచి కాస్ట్యూమ్స్, మంచి మేకప్లు, ఇవన్నీ మళ్ళీ ఒక సినిమా రేంజ్లో చేస్తేనే చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తేనే మళ్ళీ వీడియోలు పోతున్నాయి తప్ప కామన్గా ఫోన్తో వీడియో తీసి సింపుల్గా, న్యాచురల్గా, జనరల్గా ఏదైతే క్యాజువల్ వీడియో ఉంటుందో ఆ వీడియో పెడితే పోతలేమండి, చూస్తలేరు.
జనాలు కూడా అంత ఇట్లా చేస్తే మరి ఎవరు అసలు ఎవరు సపోర్ట్ చేస్తారు మీరు? కోట్లు పెట్టి, కోట్లు డబ్బులు ఉన్నారు, కోట్లు పెట్టి సినిమాలు తీస్తే అట్లా సినిమాలు నడిచినాయి. అప్పుడు ఏమి లేనాడు, ఎంత టాలెంట్ ఉన్నా డబ్బులు లేకుండా ఏం లేకున్నా వాడికి ఏ అవకాశాలు రాకున్నా వాడు ఇట్లనే ఉంటాడు. మళ్ళీ ఏదో యూట్యూబ్ పుణ్యం అని చెప్పేసి ఆ యూట్యూబ్ యాప్ కనిపెట్టిన వాడు వాడు దండం పెట్టారు. ఎందుకంటే యూట్యూబ్లో చాలా మంది బతుకుతున్నారు కూడా. మీరు మాలాంటి కష్టం చేసుకుంటారు, ఎంతో టాలెంట్ ఉన్నా డబ్బులు లేక అవకాశాలు రాక ఇలా యూట్యూబ్లో మేము చేసే పని మేము చేస్తున్నాం బై న్యాచురల్గా, మేము జెన్యున్గా మేము ఇట్లా ఉంటాము, మేము ఇది చేస్తాము అని చెప్పి వీడియో ఎవరు చూడడు. సినిమా వాళ్ళు ఏం చేస్తారు, యూట్యూబ్లో కంటెంట్ ఉంటుంది కదా, యూట్యూబ్ కంటెంట్ తీసుకుని సినిమా చేస్తారు. మళ్ళీ వాళ్ళు చాలా వచ్చాయి అట్లా. కుర్చీ మడత పెట్టాను అనేది ఏంది, ఆ యూట్యూబ్ తర్వాత కుర్చీ మడత పెట్టాను డైలాగ్ వేసి దాన్ని ఏకంగా వాళ్ళు సాంగ్ వేసి పడేసారు. ఎవరికి హెల్ప్ చేస్తారు బై యూట్యూబ్ వ్యూవర్స్ అందరూ? లేనోడికి హెల్ప్ చేస్తే వాడికి ఇంత హెల్ప్ అవుతుంది, వాడు బతుకుతాడు, కాస్త కోసం ఉపయోగపడుతుంది, వాళ్ళ ఫ్యామిలీ బాగుపడుతుంది, వాళ్ళు నాలుగు ఒక రెండు మూడు పూటలు తింటారు, అందుకు రెండు రూపాయలు వస్తాయి. ఇది కదా చేయాల్సింది యూట్యూబ్ ద్వారా. యూట్యూబ్ కూడా డబ్బులు ఉండే వాసన అయిపోతుంది. మళ్ళీ నాకు డబ్బులు లేవు, నేను హోటల్లో పనిచేస్తున్నా, వాసానికి హోటల్ హోటల్లో పనిచేస్తున్నా, ఈ హోటల్ సిప్పలు కడుతున్నా పోయి నేను ఏదో పాయింట్ ఇగో ఇగో చూడు వస్తుంది షాపు, ఇగో ఇక్కడ చాయ్ పెడతా, ఇలా చాయ్ పెడతా అంటే ఎవరు చాయ్ పెట్టేది ఎవరు చూస్తారు? చాయ్ పెడితే చూస్తే ఏమొస్తుంది? ఏం రాదు కదా నీకు. మంచిగా మేకప్ వేసుకొని మంచి మంచి బట్టలు వేసుకొని, మేమేం పాల బట్టలు వేసుకుంటాం, ఆయన మాకు కొత్త బట్టలు లేవు. పొద్దుంటే అక్కడ కూలి చేస్తే నాలుగు వందలు నాలుగు వందలు ఐదు వందలు వస్తుంది, ఎక్కువ రావు. అతనంతా మా కుటుంబం పోయించుకోవాలి. మా కొత్త బట్టలు వేసుకునే స్తోమత మాకు లేదు, అందంగా తయారయ్యే స్తోమత మాకు లేదు, ఆస్తులు పాస్తులు లేవు, ఆస్తులు పాస్తులు మాకు లేవు. ఏదో కాస్త టాలెంట్ ఉంది, ఆ యూట్యూబ్ ద్వారా జనాలు పంచుకుందాం, యూట్యూబ్ ద్వారా నాలుగు రూపాయలు వస్తాయేమో సంపాదించుకుందాం, యూట్యూబ్ మాకు ఉపయోగపడుతుంది అంటే అట్లా కూడా ఉండదు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను అండి, ఇదంతా హోటల్ వస్తుంది ఇది, ఇది హోటల్లో కిచెన్, ఇది ఇదంతా కిచెన్ సెట్. ఇది ఎంత రౌండ్ ఇలా అడు ఎంత రౌండ్ చూపిస్తా. ఒకసారి మీకు బయట కూడా చూపిస్తా, బయట కూడా ఎట్లుంటుందో మీకు చూపిస్తాను నేను. ఇదనమాట. ఇగో ఇదిందా, ఇక్కడ నుంచి చాయ్ సప్లై చేస్తాం బయటికి, మీకు పాలు గ్లాసులు వస్తాయి. ఇక్కడ నుంచి చాయ్, అక్కడ మీకు చాయ్ చాయ్ ఇవ్వడం జరుగుతుంది. బయట కౌంటర్, కౌంటర్ కూడా మీకు చూపిస్తాను. కౌంటర్ వేరే ఉంటారు, పని చేస్తాం కదా కౌంటర్ మనం ఏం పోతాం, అర్థమైందా?
అయితే ఫ్రెండ్స్ నేను ఒకటే చెప్తా ఉన్నా, చిన్న రిక్వెస్ట్ ఏం చేస్తా ఉన్నా అంటే, యూట్యూబ్ అనేది సర్వసాధారణంగా క్యాజువల్ మిడిల్ క్లాస్ పర్సన్స్ చేసే యూట్యూబ్ ఇది. అలాగే డబ్బులు లేక ఏదో చిన్న ఫోన్ ఉంటే ఆ ఫోన్ ద్వారా వాళ్ళకున్న టాలెంట్ని ప్రూవ్ చేసుకుందామనే ప్రయత్నిస్తారు తప్ప, ఒక ఒక సెకండ్ వాళ్ళకున్న టాలెంట్ని ప్రూవ్ చేసుకునే ప్రయత్నంలో చేస్తారు. మీరేమో సపోర్ట్ చేయరు, ఏం చేసిన ఏ వీడియో అయ్యి ఏం ఎవడు అని చెప్పేసి పక్కన దుబ్బెత్తారు. మీరు చేయాల్సిందా మీరు చేయాల్సిందల్లా డబ్బులు ఉన్నోడు డబ్బులు బాగుంటాడండి, ఆస్తులు ఉన్నోడు ఆస్తులు ఉంటే మనకి వాళ్ళ పిల్లలకు పనికి వస్తుంది, వాళ్ళకి పనికి వస్తాయి, కార్లు బంగ్లాలు అంతా ఉన్న సంపాదించుకుని సంపాదించుకుని బాగుంటారు. కానీ ఇంకా సంపాదించుడు సంపాదించుకోవాలి, బాగున్నాడు బాగుపడాలి, ఆ ఆస్తులు ఉన్నోడు ఇంకా ఆస్తులు కొనుక్కోవాలి, ఇది కాదు కదా. అంటే గరీబుడు బతకాలి, మిడిల్ క్లాస్ బతకాలి, వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళకి నాలుగు రూపాయలు వస్తాయి, వాళ్ళు ఎదగాలి కదా, మనం చేయాల్సింది అది కదా. వీళ్ళని విడిచిపెట్టి మళ్ళీ ఉన్నోడు ఎప్పుడే పోతారు మళ్ళీ జనం అందరూ. అంటే మళ్ళీ ఏం చేస్తారు తెలుసా, మళ్ళీ వీళ్ళు సూక్తులు చెప్తారు. ఏమంటారు, మన భారతదేశం ఎప్పుడు బాగుపడదు, బాగుపడుతూనే ఉంటుంది, భారతదేశం అనేది బాగుపడుతుంటుంది తప్ప బాగుపడదు అని చెప్పేసి ఇన్స్టాలా, యూట్యూబ్లో రీల్స్, ఫేస్బుక్ రీల్స్ రకరకాల రీల్స్ చేస్తుంటారు. ఇక ఎందుకు బాగుపడుతుంది భారతదేశం? లేనోడు లేనట్టుగానే ఉంటాడు వాడు, వాడు అని పిల్లలు వాళ్ళ తరతరాలు మొత్తం లేనట్టుగానే ఉంటుంటుంది. ఉన్నోడేమో ఇంకా ఆస్తులు కొనుక్కోవడం, ఇంకా వాడు అక్రమంగా సంపాదించుకోవడం, కుంభకోణాలు చేయడం, ఇంకా వాళ్ళు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. మళ్ళీ అది వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే ఈ రాజకీయ నాయకులు కావచ్చు, ఇంకా రకరకాల అందరూ. అరే వాడు బాగున్నాడు, వానికి ఎందుకండి అవసరమా? లేనుడు కదా సపోర్ట్ చేయాలి. అందుకే నేను రిక్వెస్ట్ ఏం చేస్తానంటే, యూట్యూబ్లో నాలాంటి వీడియోస్ కూలి పని చేసేది కావచ్చు, ఇట్లా గిన్నెలు బోల్ దమ్ములు కావచ్చు, చాయ్ పెట్టలు కావచ్చు, ఇలాంటి శ్రమజీవులు ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చేయండి అబ్బా. వాళ్ళకి సపోర్ట్ చేస్తే కొంచెం హెల్ప్ అవుతుంది. ఏం కాదు, మీరు సపోర్ట్ చేయడం వల్ల, మీరు వీడియో మీరు వీడియో చూడడం వల్ల ఆ వీడియో క్లిక్ అయితే, ఆ వీడియో వైరల్ అయితే, ఆ ఛానల్ మానిటైజేషన్ అయిపోతే యూట్యూబ్ ద్వారా కొంచెం అమౌంట్ వస్తుంది. అమౌంట్ ద్వారా ఆ ఫ్యామిలీ బాగుంటుంది కదా, అది కదా మనకు కావాల్సింది. అంటే మీ వల్ల మంచి జరుగుతుంది కదా. అరే అది చేయరబ్బా మీరు. నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణం అదే. అంటే కామన్గా మనం చూస్తుంటాం, మీ చిప్పకాయలు ఊడ్చే వాళ్ళది, లేకపోతే ఇంకా మీ హౌస్ కీపింగ్ పనిచేసే వాళ్ళు వీడియో ఎవ్వరు చూడరు. వాళ్ళు అనుకుంటారు మేము వీడియో పెడితే మాకు కూడా మా చాలా మంది చూస్తారు, మమ్మల్ని గుర్తిస్తారు అనుకుంటారు, కానీ చూడరు. ఎందుకంటే ఇది ఇలాంటి పని చేసే అంటే చీప్ కావాలి. ఎంతసేపు నిజాన్ని, వాస్తవాన్ని, ధర్మాన్ని, న్యాయాన్ని ఎవరైతే న్యాయంగా ఉంటారో ఇవన్నీ వాళ్ళు పడిస్తారో వాళ్ళని గుర్తించాలి, వాళ్ళకి సపోర్ట్ చేయాలి వంద శాతం. లేదు మనం కూడా తప్పు చేసినట్టే కదా. లోపల లోపల మీద పెట్టుకుని అంటారు కదా, బయట ఉంటే యాక్టింగ్ చేస్తారు, లోపల దాచుకుంటారు. వాడు ఎంతసేపు అంత నవ్వుడు మాట్లాడుతుందంటే మన లోపల వాడు నాశనం కావాలి, వాడిని ఎట్లా తొక్కేయాలి, వాడిని కిందికి దాచాలి, వాడు ఎంతసేపు కింద దిగజారాల్చ దిగజార్చాలి అనే సొసైటీలో బతుకుతున్నాం మనం. అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. మనం ఎవరైతే సొసైటీలో నటిస్తారో నటించే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు మన సొసైటీ అంతా. వాస్తవికంగా, న్యాయంగా, ధర్మంగా కరెక్ట్గా ఉండేవానికి ఎవరు సపోర్ట్ చేయడు మళ్ళీ.
వాళ్ళకి సపోర్ట్ చేయండి అబ్బా, న్యాయం జరుగుతుంది. అప్పుడే కదా భారతదేశం బాగుపడుతుంది, కొంచెం బాగుపడుతుంది. చదువుకున్న వాళ్ళు అదే పని చేస్తారు, చదువుకున్నోడు అదే పని చేస్తాడు, తెలివి ఉన్నోడు అదే పని చేస్తాడు, తెలివి లేనోడు కూడా ఇదే పని చేస్తాడు. నేను మన వీడియో అప్లోడ్ చేసిన ఇదే గిన్నెలు కడతా చుక్కలు కడుతున్నా నేను. నా వీడియో నేను ఈ పని చేస్తాను అబ్బా, నాకు నాకు సపోర్ట్ చేయండి అని వీడియో పెడితే ఒక్కడు చూడలే. ఎంత ఎనభై తొంభై వ్యూస్ వచ్చినాయి కదా. నేనేమన్నంటే నిజంగా మనుషులు అయితే న్యాయంగా ఉండడు ప్రతి ఒక్కటి. ఆ లేడీ అయినా పరే పర్లేదు, మొగలైనా ఆడలైనా న్యాయంగా ఉంటారు. నేను న్యాయంగా ఉంటా, నేను మంచికి సపోర్ట్ చేస్తా, నేను మంచిని ఎంకరేజ్ చేస్తా, కష్టపడాలని గుర్తిస్తాం, కష్టపడాలని ఇంకా ఎంకరేజ్ చేస్తాం అనే ప్రతి ఒక్కరు మీ ఇంట్లో కనీసం మీ మనసులో ఉన్నా, మీ మీ పక్కన ఉన్నా, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా ఇలాంటి నా నా వీడియో సపోర్ట్ చేయండి, నాలాంటి వీడియోలు ఇంకా సపోర్ట్ చేయండి ఇంకా, ఎందుకంటే వాళ్ళకి చాలా కష్టపడతారు, మీకు మంచి మంచి వీడియోలు మీకు చేస్తారు. Okay, thank you. ఇది హోటల్ హోటల్లో పని చేస్తా ఉన్నా, నా వీడియోని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. ఏ లేదురా భయ్, నేను మీకు మీకు ఎవరు సపోర్ట్ చేస్తారా అని చెప్పి కమెంట్లో పెట్టండి, పక్కన పడేయండి, ఒప్పుకోరు. ఇలాంటి వీడియోలు చిల్లర వీడియోలు మేము చూడము, నటి నటించే వాళ్ళ వీడియోలు చూస్తాము, మంచిగా అందంగా మేకప్ అయితేనే చూస్తాము, మంచిగా అందంగా డ్రెస్ వేసుకుంటాం చూస్తాము. పిచ్చి పిచ్చి ఇట్లా ధర్మంగా న్యాయంగా ఉండే వీడియోలు మేము చూడమని చెప్తే అట్లా అట్లా చెప్పేసారు కంట డైరెక్ట్ చెప్పేసారు, ఏం కాదు అట్లా. కానీ మీరు కూడా నటించకూడదు మీరు, అంతే కదా. పిల్లగాళ్ళ లిఫ్ట్ పెట్టుకొని అటు పెడతట పెడతట మేకప్ వేసుకొని మేము ఏదో పాట పెట్టుకొని రీల్ చేసుకునే వారికి దానికి లక్షల వ్యూస్, వేల వ్యూస్, కామెంట్స్, ఏం రావయ్యా దానివల్ల ఉపయోగం ఏంది? దానివల్ల ఆ మేకప్ వేసుకోవాలంటే మిడిల్ క్లాస్ మేకప్ డబ్బులు ఉండేవి, బట్టలకు డబ్బులు ఉండే వాస్తవానికి. ఆ ఉన్న బట్టలు వేసుకొని చేసుకుంటారు, గుడిసెలు ఉంటారు, చిన్న చిన్న బట్టలు, లేకపోతే ఉన్న బట్టలు కొంచెం ఉతుక్కొని నీట్ చేసుకుంటే వాళ్ళ వీడియోలు చూడరబ్బా, పెడతా ఉంటారు వాళ్ళు, ఇంకా చూస్తే నాకు వ్యూస్ వస్తాయని చెప్పి. కానీ మీరు చూడరు. యూట్యూబ్ వ్యూవర్స్ సినిమా వాడు సినిమా తీసుకున్నట్టే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండి లక్షల కోట్లు పెట్టి సినిమా తీసుకుంటే అర్థం చేసుకోరు. యూట్యూబ్లో ఒక ఫోన్ ద్వారా ఒక వీడియో పెడుతుందంటే మన దగ్గర టాలెంట్ ఉంది, మనకు అవకాశం రాక చిన్న వీడియో పెడుతున్నారు. నాలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తారు, నాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు, నాలాంటి వాళ్ళందరూ బాగుపడాలనే ఉద్దేశంతోనే సపోర్ట్ చేయాలి. మీరు అందరూ మాకు మాకు సపోర్ట్ చేస్తే బాగుంటుందని ఈ వీడియో చేసింది తప్ప మిమ్మల్ని కోప్పడాలి, మిమ్మల్ని తిట్టాలని నా నా ఉద్దేశం కాదు. వాస్తవానికి మీకు ఏమైనా బాధ అనిపిస్తే పర్లేదు అబ్బా, నేను నాకు నేను సారీ అని చెప్పాను, ఎందుకంటే సపోర్ట్ చేయట్లేదు. ఎవరు సపోర్ట్ చేస్తారు మీరు? యూట్యూబ్ అంటే డబ్బులు యూట్యూబ్ కాదు కదా, మిడిల్ క్లాస్ నుంచి యూట్యూబ్.
ఓకే, టీ అయిపోయింది, చాయ్ పెట్టాలట, చాయ్ పెట్టాలి ఇప్పుడు. కాబట్టి నా వీడియోని సపోర్ట్ చేయండి. నేను ఒక్కని నా వీడియో నా అంటే నా యూట్యూబ్ నాకు డబ్బులు వస్తుంది ఒక్కని కానీ నేను ఇంకా నాకు చాలా మంది ఇస్తాను. సో నేను ఇంకా చాలా వీడియోస్ నేను మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియో చాలా మంది చూసి మీరు నన్ను చాలా మంది గుర్తుపడతారు కూడా. పల్లా ప్రశాంత్ వీడియోస్ అయితే దరిపించి పెట్టినాం, పల్లా ప్రశాంత్ మన బిగ్ బాస్ లో ఉన్నప్పుడు కాబట్టి. సో ప్లీజ్ అండి, నా బయట కూడా చూపిస్తాను మీకు హోటల్ ఎట్లుంటుందని అని చెప్పేసి. చిప్పలు అడిగేవాడు సినిమాలు తీయద్దా, సినిమాలు ఎదిగొద్దా, సినిమాలో అవకాశాలు రావద్దా, వారు అందంగా తయారు కావద్దా, వాళ్ళు అందంగా బట్టలు వేసుకోవద్దా? సో ఇవన్నీ కావాలంటే వీళ్ళంటే సపోర్ట్ చేయాలి. వీళ్ళంటే సపోర్ట్ చేస్తే అదంతా అవుతుంది. ఎవడు పట్టించుకోకపోతే అలానే ఉంటుంది. అంటే భారతదేశం కూడా ఏమే ఉంటుంది, భారతదేశం ముందుకు పోతుంది, భారతదేశం కూడా అట్లే ఉంటుంది. ఎట్లా భారతదేశం మనకి ఎట్లా ఉంటుందో అట్లే ఉంటుంది. భారతదేశం బాగుపడదు, బాగుపడుతుంది అనే మాట అంటే వస్తుంది తప్ప భారతదేశం బాగుపడదు. రాజకీయ నాయకులు, కుంభకోణాలు చేస్తారు, దౌర్జన్యం చేస్తారు, రౌడీ షీటర్లు, ఇలాంటి సపోర్ట్ చేస్తే బాగుపడదు. వాస్తవం ఏంటంటే ధర్మంగా బతుకుతారు, మీరు న్యాయంగా సపోర్ట్ చేయండి, కంపల్సరీ సాధ్యమవుతుంది. ఓకే, thank you అండి. ఒకసారి బయట కూడా చూద్దాము, నేను బయట మీకు హోటల్ లొకేషన్ చూపిస్తా ఉంటా. నేను మీ రమేష్. నా వీడియో సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నా, లేకపోతే ఇంకోసారి మళ్ళీ వీడియో చేస్తా, గట్టిగా అనుకుంటా. నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి. Thank you, thank you, thank you so much.